నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
చైర్మన్ గా ప్రసాద్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా చిన్నమస్తాన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కన్వీనర్ గా పొద్దుటూరు నుండి పెద్దమస్తాన్ గారిని ఏకగ్రీవంగా ఈ ముగ్గురిని ఎన్నుకున్నట్టు కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర JAC సూచన మేరకు కడప జిల్లా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల JACని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో 48 సంఘాలు కలిసి JAC ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి కార్యక్రమంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇచ్చినటువంటి వాలంటీర్ విధులు ఏవైతే ఉన్నాయో వాటిని బహిష్కరించాలని పిలుపు జరిగింది. ఆ పిలుపు మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆ విధులను బహిష్కరించడం జరిగింది. ప్రధానమైన డిమాండ్గా గ్రామ వార్డు సచివాలయ శాఖను రద్దు చేయాలని చెప్పి ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ఏకగ్రీవంగా మేము తీర్మానం చేయడం జరిగింది. ఏ ఉద్యోగినైనా సరే వాళ్ళ యొక్క మాతృశాఖలకు అప్పగించి notional increment, senior assistant pay scale కలిపి త్వరలో వాళ్లకు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయ శాఖ కేవలం సర్వేల కోసం ఉద్యోగులను ఇబ్బంది పెడుతూ ఈరోజు తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి వేదనకు గురి చేస్తూ ఉంది. నోషనల్ ఇంక్రిమెంట్ల కోసం ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఫైల్ పెడితే దాన్ని రిజెక్ట్ చేశాడు. మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా తప్పుదారి పట్టించి ప్రభుత్వానికి ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత భావం తేవడానికి గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులే కారణం అని చెప్పి మేము ఈరోజు గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే గ్రామ వార్డు సచివాలయ శాఖ రద్దు చేయాలా, మాతృశాఖలో విలీనం చేయాలా, మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్. ఈరోజు ఉద్యోగులందరి మనోభావన ఒకటే. ఒకప్పుడు ఒక వాలంటీర్ 50 ఇళ్లకు 5,000 జీతాలు తీసుకొని పనిచేసేవాడు. ఈరోజు ఒక సచివాలయ ఉద్యోగి 150 ఇళ్లకు నుండి 250 ఇళ్లకు పనిచేస్తున్నారంటే వాలంటీర్లకు ఇచ్చేటువంటి జీతాలే ఉద్యోగులకు ఈరోజు ఇస్తా ఉన్నారు. నోషనల్ ఇంక్రిమెంట్ కోసం ఫైలు పెడితే 450 కోట్లు చెల్లించలేమని చెప్పి ఆర్థిక శాఖ అధికారులు ఆ ఫైలు వెనక్కి పంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు వాలంటీర్ విధులు మేం చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి 2,000 నుండి 3,000 కోట్ల రూపాయల మిగులు ఈరోజు మిగులు బడ్జెట్ ఏర్పడతా ఉంది. ఆ మిగులు బడ్జెట్లో ఈ 400 కోట్లు ఎక్కడ పోతాయా అని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ మరీ ఈ JAC ఏర్పాటు ప్రధానమైనటువంటి లక్ష్యం గ్రామ వార్డు సచివాలయ శాఖ రద్దు, మాతృశాఖల్లో విలీనం అనేటువంటి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు కడప జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
స్థాయి నాయకత్వము ఇచ్చేటువంటి పిలుపు మేరకు మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.
నమస్కారం.
Okay okay.
నేను గతంలో కూడా యూనియన్ లీడర్గా ఉన్నాను. గత 5 సంవత్సరాల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం చాలా అంటే చాలా పోరాటాలు చేశాము. ప్రస్తుతం ఏంటంటే ఈ మరింత ముందుకు తీసుకుపోయే లక్ష్యంతో 47 నుంచి 48 యూనియన్లు కలిసి రాష్ట్ర లెవెల్లో జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో JAC ఏ విధంగా ఏర్పడిందో జిల్లా స్థాయిలో కూడా అదే విధంగా JAC ఏర్పడాలనే లక్ష్యంతో ఈరోజు కడప జిల్లా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల JAC ఏర్పాటు చేయడం అయినది. దీనికి మాకు సంబంధించి ఏంటంటే ప్రధాన డిమాండ్లు మాతృశాఖలో మమ్మల్ని విలీనం చేయడము, గ్రామ సచివాలయ శాఖ రద్దు చేయడము, ఈ రెండు ప్రధాన ఎజెండాతో మేము ముందుకు కదలడం జరిగింది. మా యొక్క కార్యక్రమాలు కూడా ఏంటంటే రాష్ట్ర నాయకత్వం ఏ విధంగా మాకు ఆదేశించినా చెప్పినా కూడా దాని విధంగా మేము ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ కడప జిల్లా సచివాలయ ఉద్యోగులు కూడా మా వెంట ఉండాలని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నందుకు ధన్యవాదములు.
S. Lakshman. I am from Environmental Secretary Association. I am as State Joint Secretary and for APGA I am as City President. మా మెయిన్ మోటో ఏంటంటే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధానమైన డిమాండ్ స్టేట్ కాల్ ప్రకారంగా స్టేట్లో ఆల్రెడీ JAC form అయింది. వాళ్ళు కాల్ బేస్ చేసుకొని ఇక్కడ కూడా కడప జిల్లాలో ఒక JAC form చేసుకొని దీని మీద స్ట్రాంగ్గా ముందుకెళ్ళడానికి మేమంతా కూడా ఒకే తాటి మీద ముందుకు వెళ్తాం. Thank you.
Media మిత్రులకి నమస్కారం. గ్రామవార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులకి 19 విభాగాలు ఉన్నాయి. ఈ 19 విభాగాలకి శాఖాపరమైనటువంటి జిఎస్డబ్ల్యూఎస్కి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, ఒక కమిషనర్ గారు ఉంటున్నారు. అలాగే మాకు 19 శాఖించినటువంటి అర్బన్లో అయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కమిషనర్ ఉంటున్నారు. ఏ ఏ ఉద్యోగి లేని విధముగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మాత్రమే ప్రత్యేకంగా ఇద్దరు ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఇద్దరు కమిషనర్లు పనిచేస్తున్నారు. దీనివల్ల మాకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మేము పనిచేస్తున్న శాఖాపరమైన వారు ఏం చెప్తారు, జిఎస్డబ్ల్యూఎస్లో మీకు చట్టాలు లేవు, జిఎస్డబ్ల్యూఎస్ పరిధిలోకి వెళ్ళండి అంటున్నారు. జిఎస్డబ్ల్యూఎస్ పరిధిలోకి మేము వెళ్ళినప్పుడు మీరు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్లో కదా మీకు సమస్యలు పరిష్కారం కావాలని చెప్తున్నారు. కాబట్టి ఈ రెండు శాఖలు మా మీద ఆధిపత్యం చేయటం అనేది అది కత్తి మీద సాము లాంటిది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గమనించి పాఠశాల విద్యాశాఖకైతే ఒకే కమిషనర్ ఉంటున్నారు, ఒకే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటున్నారు. ఆరోగ్య శాఖకి ఒకే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటున్నారు, ఒకే కమిషనర్ ఉంటున్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా చిరుద్యోగులైనటువంటి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మాత్రమే ఇద్దరు ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఇద్దరు కమిషనర్లు ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. వెంటనే గ్రామ వార్డు సచివాలయాన్ని రద్దు చేసి ఆ శాఖలను సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలను, కమిషనర్లను కూడా రద్దు చేసి మమ్మల్ని సంబంధిత శాఖలో మమ్మల్ని విలీనం చేయటం వల్ల మా జీవితాలలో పురోగతి ఉంటుంది, మా ఉద్యోగాలలో పురోగతి ఉంటుంది, మా యొక్క అన్ని విషయాల్లో కూడా మా మాతృశాఖ మా మీద ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని సత్ఫలితాలు ఇస్తుందని మేము ఆశిస్తున్నాం. రద్దు చేయకపోవటం వల్ల గత 6 సంవత్సరాలుగా మేము నష్టపోతున్నాము. నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు, మాకున్నటువంటి జీతం కూడా చాలా తక్కువ. ఇంటర్మీడియట్ చేసుకొని పీటీ చేసిన వాళ్ళకి ఈరోజు బేసిక్ ఎంత ఉందో చూడండి. గ్రాడ్యుయేషన్ చేసుకొని బీటెక్లు చదువుకున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పిల్లలకి జీతాలు ఎంత ఉన్నాయో మీరే గమనించాలని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను.